రెగ్యులర్‌గా చేసే మోకాళ్ళ మార్పిడిని కన్వెన్షనల్ అంటాం. ఆ చేసే డాక్టరే రోబోటిక్ సహాయంతో చేయటం వల్ల ఏంటంటే, ఆ కటింగ్ అనేది కొంచెం నీట్‌గా వచ్చి, అంటే ఎక్కువ కట్ చేయకుండా అన్నెసరీగా. మళ్ళీ ఇంకోటి ఈ యాంగిల్స్. ఇప్పుడు మనం ఏంటంటే పెట్టే యాంగిల్ స్ట్రెయిట్‌గా పెట్టకుండా ఒక 1-2 డిగ్రీస్ అటు ఇటు వెళ్ళినా అది మన కామన్ ఐకి తెలియకపోవచ్చు. వేరాస్ రోబోతో ఏంటంటే ఆ ప్రెసిషన్ అనేది వస్తది. దీనివల్ల అడ్వాంటేజ్ ఉంటాయంటే చాలా చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఎందుకు అంటే ఫస్ట్ ఇందాక అన్నట్టు ప్రెసిషన్ ఒకటి. దాని తర్వాత ఏంటి నడవటం. పెయిన్ చాలా తక్కువ ఉంటది కాబట్టి పేషెంట్స్ యూజువల్లీ వితిన్ 4 అవర్స్ నడుస్తున్నారు. కింద కూర్చోడానికి వస్తుంది. మనం ఏంటంటే ఆల్ త్రూ the surgery మనం బెండింగ్ అంతా ప్లాన్ చేస్తాం కాబట్టి రోబోటిక్ తోటి చాలా సహాయపడుతున్నారు patients, especially pain wise. So అందరిని అడిగే నెక్స్ట్ క్వశ్చన్, చాలా ఎక్స్పెన్సివ్ ఏమో అందుకనే వద్దు అని. నా సజెషన్ ఏంటంటే వేలల్లో, కొన్ని వేలల్లో ఉంటుంది. ఇప్పుడు మనం ఇంత కష్టపడి సంపాదించి అన్నీ చేసిన తర్వాత సొంతగా ఒక మంచి టెక్నాలజీ ఖర్చు పెట్టడంలో తప్పు లేదు. సో నేను అందుకే అందరికి చెప్తాను. ఇప్పుడు ఉదాహరణకి మీకు చెప్పులు ఉన్నాయి, ఒకవైపే నడుస్తున్నాము, అది తొందరగా అరిగిపోతే ఆ చెప్పులు మార్చాలి. ఎందుకు? మనం వంకరగా ఉన్నాం కాబట్టి. అలాగనే ఇప్పుడు వేసే మోకాలు కూడా కొంచెం వంకరగా వేస్తే తొందరగా అరిగిపోతే తొందరగా మార్చాలి. సో మనం చూసే మినిమల్ థౌజండ్స్ ఆఫ్ రూపీస్ చూసుకుంటే రేపు పొద్దున దాన్ని రివిజన్ surgery అంటే ఇంకా చాలా ఎక్కువ అమౌంట్ పెట్టడము, పెద్ద ఆపరేషను, మళ్ళా దాంతో నొప్పి, రెస్ట్. సో ఈ విధంగా మనము అది బ్యాలెన్స్ చేసి చూసుకుంటే రోబోటిక్ పెట్టే కొద్ది మాత్రం ఖర్చు చాలా చాలా లాభాలు ఇస్తున్నాయి. అందుకని నా సజెషన్ అందరికీ కూడా కొంచెమన్నా అఫోర్డబిలిటీ ఉంటే కళ్ళు మూసుకొని మీరు రోబోటిక్స్ చేయించుకోండి. సో దాంతో ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఈ లేటెస్ట్ ఇంప్లాంట్స్, ఎందుకంటే స్మూత్నెస్తో ఉండి లాంజివిటీ చాలా వస్తుంది. అండ్ ఆల్సో పేషెంట్స్కి పెయిన్ రిలీఫ్. మనందరికీ భయం ఏంటంటే ఆపరేషన్ తర్వాత ఫిజియోథెరపీ. చాలామంది భయపడేది అదే నొప్పులు వస్తున్నాయి, ఏడుపు వస్తున్నాయని. ఈ ఆపరేషన్ తర్వాత నేను గమనించింది ఏంటంటే విత్ ఇన్ 2 వీక్స్ కర్రలు కూడా లేకుండా నడుస్తున్నారు. అంటే దాని అర్థం అంత స్మూత్గా ఉండి దాని తర్వాత పెయిన్ కూడా చాలా తక్కువ ఉండటం వల్ల ఈ ఫిజియోథెరపీ కూడా చాలా ఈజీ అవుతుంది. సో నా suggestion, if there is a chance, please discuss with your doctor what is the robo they have. ఎందుకంటే ఇంకొకటి ముఖ్యంగా మీరు తెలియచుకోవాలంటే రోబోలు చాలా రకాలు ఉన్నాయి. కొన్ని కొన్ని భారతదేశంలో తయారైన ఉన్నాయి, కొన్ని బయట దేశంలో ఉన్నాయి. మళ్ళీ దానికి మ్యాచింగ్ ఇంప్లాంట్ చూసుకోవాలి. అంటే ఈ పర్టికులర్ రోబో అంటే ఇదే వేయగలం, అంతేగాని ఒక రకం రోబోతోటి ఇంకో రకం ఇంప్లాంట్, ఇంకో కంపెనీ ఇంప్లాంట్ చేయలేం. సో ఆ మ్యాచింగ్ కూడా ఉంటుంది. సో అందుకని మీ డాక్టర్ గారితో ఏ ఇంప్లాంట్ వేస్తారు అండ్ ఏ రోబో చేస్తారు, ఇది ముఖ్యం. అంటే ఇంప్లాంట్ అంటే ఉదాహరణకి క్రోమియం ఉంది, ఆక్సినియం ఉంది, గోల్డ్ ఉంది. సో డిఫరెంట్ చాయిసెస్ ఉన్నాయి, అది డిస్కస్ చేయండి. All the best.
Like, comment, and subscribe for more health updates.